TV four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం నాడు మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు సంజీవారెడ్డి, జిల్లా నాయకులు కమలాకర్, సీనియర్ కార్యకర్తల ఆధ్వర్యంలో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ పన్యాల శ్రావణ్ కుమార్ రెడ్డి ప్రగల్భంతో దుబ్బాక మండల పరిధిలోని అప్పనపల్లె గ్రామానికి చెందిన అడ్వకేట్ నాగరాజ్ రెడ్డికి అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ గా పదోన్నతి వచ్చిన సందర్భంగా అడ్వకేట్ కు శాలువతో సన్మానం చేసి అభినందించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందే రాజిరెడ్డి, నాగిరెడ్డి, మాంగోలి రాజకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దుబ్బాక నియోజకవర్గము దుబ్బాక ప్రాంతంలో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా మన అప్పనపల్లి గ్రామానికి చెందిన నాగరాజు రెడ్డి ఏజీపీగా చేరినందుకు డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి, పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి సహకారంతో ఆయనకు ఈ పదవి వచ్చినందుకు చాలా సంతోషకరము. మును ముందుగా కూడా ఈ దుబ్బాక ప్రాంతంలో ఏం గవర్నమెంట్ ఉన్నా కూడా ముందుకు తీసుకుపోవాలి, గవర్నమెంట్కు సహకరించాలని మేము కోరుతున్నాము. ఆయనకు కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం.